పొద్దుగాల దుకాణము తొందరగా తెరుస్తారు, రాత్రిపూటనేమో దుకాణం లేటుగా బంద్ చేస్తారు. ఏం దుకాణం అంటే మందు దుకాణం, వైన్స్ అని చెప్పేసి అడిగినటువంటి revanthreddy
ఆల్కహాల్తోని బతికే అంత బతుకుది ఒక బతికేనా? సిగ్గు చేటు.
ఇంతవరకు కూడా abcdvargikarana చేయాలి అనుకుంటే అప్పుడు కాంగ్రెస్ అయినా ఇప్పుడు బీజేపీ అయినా ఎందుకు పెండింగ్ పెడతా ఉన్నారు?
mandakrishna వచ్చేసి బీజేపీకి ఎందుకు ఓటేయమంటాడు? దమ్ముంటే ఒక దాంట్లో పెట్టేసి ఒక బహిరంగ సభ పెట్టేసి
సమస్య ఉన్నది అని అంటే ఆ సమస్యను బేస్ చేసుకొని నాయకుడు తయారయ్యిండు.
దామోదర రాజనరసింహ చేసిండా, battivikramarka చేసిండా, ప్రవీణ్ చేసిండా, ఎవరు చేసిండ్రు? ఎవ్వరు చెయ్యరు. మాదిగలంతా వీళ్ళు వెనుకాల ఉండాలి. నేను మాదిగల నాయకుని కాబట్టి నాకు మినిస్టర్ పోస్టు కావాలి. జాతిని మోసం చేయడం కోసము నీతి లేని స్టేట్మెంట్ ఇచ్చేసి
ఇక్కడ ఆలోచించాంతలు జనాలే తప్పించి ఆ నాయకుడు కాదు. నాయకునికి నేను ఏం చేస్తున్నా అన్నది ఆ నాయకునికి క్లియర్గా ఉంది,
విజన్ ఉంది. ఎందుకు వేయాలి వర్గీకరణ? ఎవరి కోసం? వర్గీకరణ కాదు, నువ్వు బతుకుండంగా కాదు, బీజేపీ ప్రభుత్వం బతుకుండంగా కాదు, అసలు వర్గీకరణే కాదు, వర్గీకరణే కాదు.
క్లియర్. ఇది ఈ పోరాటం అంతా ఎందుకు మరి?
ఎందుకు?
దళితులు కూడా అంబేద్కర్ను కావాలని ఓన్ చేసుకొని అంబేద్కర్ను బదనాం చేస్తున్నారు.
అంబేద్కర్ విగ్రహము అంత 120 అడుగుల అంబేద్కర్ విగ్రహం పెట్టాము, దీన్ని చూడండి, సంతోషపడండి, మాకు ఓటేయండి.
125 అడుగులు.
ఒక్క రకంగా చెప్పాలంటే ముఖం మీద కాండ్రించి ఊంచేసి కొత్త బిచ్చగానిలాగా తిరుగుతుంటాడు మన విశారదన్. విశారదన్ కనిపించదు, battivikramarka కనిపించదు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr.
80,000 పుస్తకాలను చదివి సెల్ఫ్గా ప్రమోట్ చేసుకుంటూ 80,000 బాటిల్ తాగిండు అనేది నా ప్రగాఢమైన నమ్మకం.
kcr తాగుతాడు, 10,000 పుస్తకాలు చదువుతుండు, 80,000 పుస్తకాలు చదివిండు, 10,000 పుస్తకాలు చదివిండు అని చెప్పేసి దీన్ని అడ్డం పెట్టి మందు తాగిండు అని అన్నారు కదా.
80,000 పుస్తకాలు
మందు తాగంగా జయరాం ఎప్పుడన్నా చూసినాడా?
మాదిగలను పక్కన పెట్టుకోవడంలో ఏమని పెట్టినావు? mandakrishna మీద నీ కోపం ఉంది కాబట్టి మాదిగలను పక్కన పెట్టినావని నేను అంటాను.
kcr అందుకే పక్కన పెట్టిండా?
100% పెట్టిండు. మాదిగలు మొత్తం mandakrishna వెనుకలో ఉన్నారు అనే భ్రమలో బతికిండు kcr.
మరి mandakrishna గారిని modi గుండెల కత్తుకొని మేరా చోటే బాయ్ బడే బాయ్ అని చెప్పేసి మాట్లాడిండు కదా, అది ప్రేమ కాదంటారా?
ఇప్పుడు mandakrishna ఎక్కెక్కి ఏడవటం, ఆయన ఓదార్చడం, హగ్గు తీసుకోవడం, ముద్దులు పెట్టుకోవడం, బడే బాయ్ చోటే బాయ్ ముద్దులు పెట్టుకోవడం, నేనైనా ఫ్రెంచ్ కిసులు పెట్టుకోవాలని నా ఉద్దేశం కాదు.
ముద్దులేం పెట్టుకోలేదు.
kcrకు బ్రెయిన్ ఉందా నేనైతే అనుకోను.
ఒక వ్యక్తి మీద ద్వేషమా, కులం మీద ద్వేషమా?
ఒక వ్యక్తి మీద ద్వేషం, కులం మీద జిమ్మిచ్చిండు. ఒక కులాన్ని కంప్లీట్ వ్యక్తి మీద కోపంతో కులాన్ని కంప్లీట్ ఐసోలేట్ చేసేసిండు.
kcr గారు మిమ్మల్ని పిలిచిర్రు, మాట్లాడిర్రు అని చెప్పేసి నేను విన్నా.
మాల మాదిగలకు నిజమైన నాయకులు లేడు. మాల మాదిగ నాయకులు రెస్ట్ ఇన్ పీస్లో ఉన్నారు.